ఏపీలో మహిళలకు అదిరిపోయే శుభార్త చెప్పింది కేంద్ర ప్రభుత్వం. దసరా పండుగ కానుక ముందే వచ్చేసిందని అంటున్నారు మహిళలు. కేంద్ర ప్రభుత్వం నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మహిళలకు శుభవార్త చెప్పింది. ప్రధానమంత్రి Ujjwala Yojana పిఎంయువై కింద దేశంలో కొత్తగా ఇరవై ఐదు లక్షల ఉచిత ఎల్పిజి కనెక్షన్లు ఇవ్వనున్నట్లు కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి ప్రకటించారు. దీంతో మొత్తం కనెక్షన్ల సంఖ్య పది పాయింట్ అరవై కోట్లకు చేరుతుందని తెలిపారు. ఇది మహిళా శక్తికి గొప్ప కానుక. పీఎం మోదీ మహిళలను దుర్గాదేవిలా కొలుస్తారనడానికి ఇదే నిదర్శనమని ఆయన ట్వీట్ చేశారు. ఇక్కడ Ujjwala Yojana స్కీమ్ చూసుకుంటే కనుక ఇప్పటికే ఉన్నటువంటి వారు ఉచితంగా గ్యాస్ సిలిండర్ అయితే పొందొచ్చండి. అంటే ఇక్కడ పర్టికులర్గా చూసుకుంటే కనుక సో మిగతా వారితో కంపేర్ చేసుకుంటే వీరికైతే గ్యాస్ సిలిండర్ అనేది మూడు వందలు నాలుగు వందలు కూడా తగ్గి అయితే వీరికైతే గ్యాస్ గ్యాస్ అయితే వస్తుందండి. అదేవిధంగా గ్యాస్ కనెక్షన్ కూడా ఫ్రీగా అయితే ఇస్తారండి. సో పర్టికులర్గా చూసుకుంటే కనుక గ్యాస్ స్టవ్ అదేవిధంగా గ్యాస్ బండ కొనుక్కోవాలనుకుంటే బయట మనకి ఐదు వేల నుంచి ఎనిమిది వేల వరకు కూడా ఖర్చు అయితే అవుతుందండి. కానీ ఇక్కడ ఉచితంగా గ్యాస్ స్టవ్ అదేవిధంగా గ్యాస్ కనెక్షన్ ఇప్పిస్తారు. గ్యాస్ ధరలు కూడా చాలా తక్కువ అయితే ఉంటాయి. ఈ రకంగా గ్యాస్ సిలిండర్ అనేది మనం అయితే కొనుగోలు చేయొచ్చు. మిగతా వారితో కంపేర్ చేసుకుంటే మనం ఇచ్చేటువంటి మనం తీసుకునేటువంటి గ్యాస్ సిలిండర్ అనేది రెండు వందల నుంచి మూడు వందలు లేదా నాలుగు వందల వరకు కూడా తక్కువ అయితే ఉండవచ్చండి. Ujjwala Yojana స్కీమ్ ద్వారా మనం గ్యాస్ కనెక్షన్ పొందినట్లయితే కనుక ఉచితంగా మనకి గ్యాస్ స్టవ్ అదేవిధంగా గ్యాస్ కనెక్షన్ ఇస్తారు. దీని తర్వాత మనం ప్రతి నెల మనం తీసుకునే బండ్లు కూడా రేట్ అయితే తక్కువ అయితే ఉంటుందండి. ఈ పథకాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల మందికి అయితే ఉచితంగా అయితే ఇవ్వాలని అయితే చూస్తుంది. ఇది దేశవ్యాప్తంగా మందికి ఇవ్వాలి అంతమందికి అయితే ఇస్తారండి. ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వారికైతే Ujjwala Yojana స్కీమ్ అనేది వర్తిస్తుంది. సో దీనికి సంబంధించి మరింత సమాచారం నేనైతే ఒక ఫుల్ వీడియో అయితే చేస్తానండి. ఆ వీడియోలో పూర్తిగా అయితే మీకైతే తెలుపుతాను ఏ విధంగా తీసుకోవాలి ఏంటని చెప్పేసి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గుర్తు మీ ఫ్రెండ్స్ పైన కూడా షేర్ చేయండి.